హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు ఎంతో రుచికరమైనటువంటి మసాలా వడతో కర్రీ అయితే ప్రిపేర్ చేసి చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు డైలీ వెజిటేబుల్సే కాకుండా ఇలా పకోడీ పులుసు అని లేకపోతే ఇలా మసాలా వడల పులుసు అని ప్రిపేర్ చేస్తాం కదా అప్పుడప్పుడు. ఇక్కడ నేను మసాలా వడలు అయితే తీసుకున్నానండి. ఇక్కడ చూసారా, ఈ వడలను అయితే బయట అయితే మార్కెట్ నుంచి తీసుకొచ్చిన వడలేనండి. వీటితో కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం ఒక 3 ఉల్లిపాయలను ఇలా మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేయండి. ఒక 4 పచ్చిమిర్చిని చీలికలుగా తీసుకోండి. ఒక 2 టమాటాలను ఇలా కట్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర అయితే ఇలా కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టండి. ఈ కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. 3 నుంచి 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొద్దిగా వేడవ్వాలండి. ఈ ఆయిల్ వేడయ్యిన తర్వాత ఒక పావు స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. మెంతులు మరీ ఎక్కువ వేసుకోకూడదు, చేదొస్తుందండి. కొద్దిగా వేసుకోవాలి. మెంతులు కూడా ఎర్రగా వేయించాలి. తర్వాత పచ్చిమిర్చి వేయండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని చక్కగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేయండి. కరివేపాకు వేసిన తర్వాత ఇలా వేయించండి. ఉల్లిపాయలు కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలండి మనకి. ఇదిగో చూసారా, ఎర్రగా వేగాయి కదా. ఈ టైం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా వేయించాలండి. ఫస్ట్ వేయించిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు, ఈ టమాటా ముక్కలను అయితే ఇందులో వేసుకోవాలి. టమాటా ముక్కలు చక్కగా మగ్గేంత వరకు ఉంచాలండి. ఒకసారి ఇలా మిక్స్ చేయండి. మనకి చక్కగా సాఫ్ట్ అవ్వాలండి టమాటా ముక్కలు. ఇందులోనే కొద్దిగా పసుపు వేయండి, కొద్దిగా సాల్ట్ వేయండి రుచికి సరిపడా. మనకి సాల్ట్ వేయడం వల్ల తొందరగా మగ్గిపోతాయండి టమాటా ముక్కలు అయితే. ఇప్పుడు ప్లేట్ మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచితే టమాటాలు సాఫ్ట్ అవుతాయండి. 5 నిమిషాల తర్వాత మీకు చూపిస్తాను మళ్ళీ నేను. ఇదిగోనండి, 5 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, టమాటాలు చక్కగా మగ్గిపోయి ఉన్నాయి కదా. ఈ టైంలో కారాన్ని అయితే వేసుకోండి. నేను ఇక్కడ 3 స్పూన్స్ వరకు కారం అయితే వేసానండి. మీ టేస్ట్కి సరిపడా మీరు వేసుకోండి. వేసుకొని ఇలా మొత్తం మిక్స్ చేయండి. పెద్ద నిమ్మకాయ సైజులో చింతపండు నానబెట్టి ఇలా రసాన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఈ రసాన్ని అయితే ఇప్పుడు ఇందులో వేసుకోవాలి.
ఒక పొంగు వచ్చేంత వరకు మరగనివ్వాలండి. ఇదిగో చూసారా, ఇలా మరుగుతూ ఉంది కదండి. ఈ టైంలో మీకు సాల్ట్ కానీ కారం కానీ ఏదైనా సరిపోకపోతే వేసుకోవచ్చు. అలాగే చిన్న బెల్లం ముక్కనైతే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చకపోతే వేసుకోని అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు మరిగిద్దాం. ఇదిగో చూసారా, 10 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇంకొంచెం మరిగితే సరిపోతుందండి. మరొక 5 నిమిషాల తర్వాత మనం చివరిగా ఈ వడల్ని ఇందులో వేసుకోవాలి. ఈ వడలు వేసిన తర్వాత 3 నిమిషాలు స్టవ్ పై ఉంచితే సరిపోతుందండి. ఎక్కువసేపు ఉంచినా ఈ వడలు విడిపోతాయి. ఇప్పుడు ప్లేట్ మూత పెట్టి జస్ట్ 3 మినిట్స్ మరిగిస్తే సరిపోతుందండి మనకి. ఇదిగో చూసారా, మనకి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇక పైన కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేయడమే. అంతేనండి, వేడి వేడిగా మసాలా వడల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో, మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ పులుసు ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటే నోరు ఊరుతుంది కదండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. ఇక సర్వ్ చేసుకోవడమే ఈ పులుసునైతే. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే 2-3 వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వడల కర్రీ అయితే మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. ఇగురుగా కూడా చేసుకోవచ్చు, గ్రేవీ కర్రీ అది కూడా బాగుంటుందండి. నెక్స్ట్ టైం ఆ కర్రీ కూడా చేసి అప్లోడ్ చేస్తానండి. మీరైతే ఒక్కసారి మాత్రం ఈ కర్రీని ప్రిపేర్ చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్.